ఈ సభకు విచ్చేసిన ఈ సభకు విచ్చేసిన పెద్దలందరికీ నా పాదాభివందనాలు. ఎన్నో సభలు చూసినాను, ఎన్నో సభల్లో నేను డయాస్ పైకి పోకుండా అక్కడి నుండి వినాలి సార్ మీరంతా. ఎన్నో సభల్లో డయాస్ మీదకి పోకుండా అక్కడే ఆ ఆ సభని సంతోషంగా ఆస్వాదించి నేను పోయినాను. ఈ రోజు ఇక్కడున్న వాళ్ళందరిలో ఎంతో మంది గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారు, ఎంతో మంది గొప్ప సీనియర్లు అందరూ ఉన్నారు. ఇక్కడున్న వాళ్ళందరిలో చాలా మహానుభావులు ఉన్నారు, అందులో ఆత్మాభిమానం కలిగిన వాళ్ళు. ఈ రోజు నా ప్రాణమంతా ఈ కింద ఉన్నది భగవంతుడా, రూల్స్ ప్రకారం ఇక్కడ కూర్చొని ఉన్నాను, కానీ నాకు ఇక్కడ కంటే అక్కడ ఉన్నదే చాలా ఇష్టం. కాబట్టి తప్పకుండా ఫస్ట్ టైం పదేళ్ల తర్వాత పోటా పోటీ, ఒకరి మీద ఒకరికి కోపాలు తాపాలు ప్రతిదీ ఇదే విజయం, ఇది విజయం. ఇది కాంగ్రెస్ లో చూస్తా ఉంటే చాలా సంతోషం అవుతా ఉంది. ఎందుకంటే చూడు, పెద్ద ఆయన మహానుభావుడు ఆయన వచ్చినారు, ఆయన సీనియర్ మోస్ట్ లీడరు, వాళ్ళందరూ ఇక్కడ హర్నా డయాస్ కింద అనే భేదాభిప్రాయాలు ఏమీ లేవు. తప్పకుండా మనమంతా ఒకటే, అందరం కలిసి సభ పైన ఉన్న వాళ్ళు, సభ కింద ఉన్న వాళ్ళు అందరూ సంతోషంగా ఈ సభను సక్సెస్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్రారంభించండి సార్. పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఉండే సీనియర్ మోస్ట్ నాయకులందరూ ఒక్కొక్క మండలం నుండి కనీసం నూట యాభై నుండి రెండు వందల మంది, ఐదు మండలాలు, పలమనేరు మండలము, గంగవరం మండలము, పంజాని మండలము, ఐదుపల్లి మండలము, వీకోట మండలము, ఈ విధంగా ఐదు మండలాల ప్రజలందరూ, ఐదు మండలాల నాయకులు, సీనియర్ మోస్ట్ నాయకులందరూ ఈ రోజు ఇక్కడ విచ్చేసినారు. ఈ రోజు ఎందుకు మనమందరూ ఇక్కడికి వచ్చినామంటే, షర్మిలమ్మ గారు సోమవారం రోజు నాలుగు గంటల నుండి ఆరు గంటల మన పలమనేరులో ఒక మహా సముద్రాన్ని చూడబోతా ఉన్నారు. ఈ రోజు షర్మిలమ్మ గారి మీటింగ్ లో సక్సెస్ కాగలదని ఎన్నో శక్తులు, పెద్ద పెద్ద మహానుభావులంతా ఎక్కడెక్కడికో ఫోన్ చేసి కొన్ని అవాంతరాలు కూడా అది జరగకూడదు, ఇది జరగకూడదు అనేది వైభవాలంతా చూసినాం. నిజంగానే ఈ రోజు కాంగ్రెస్ పార్టీని ఏదో ఒక రూపంలో అడ్డుకోవాలనేది ఆరంభమైందంటే ఇది మన సక్సెస్ ఎప్పుడో ఆరంభమైపోయింది. చాలా సంతోషం వస్తా ఉంది. ఈ రోజు ఐదు మండలాల సీనియర్ నాయకులందరూ పలమనేరుకు వచ్చి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఈ రోజు ఇంత దూరం వచ్చిన దానికి నేను శిరస్సు వహించి శిరస్సు వంచి నేను పాదాభివందనం తెలుపుకుంటూ ఉన్నాను. రేపుగా మన్నాడు జరగబోయే సోమవారం రోజు షర్మిలమ్మ గారు మనకి కాబోయే సీఎం, ఆ తల్లి మన పలమనేరు పట్టణానికి రాబోతున్నారు. బస్ స్టాండ్ దగ్గర, ఆర్టీసీ బస్ స్టాండ్ సరస్వతి క్యాంప్ దగ్గర ఆ భగవంతుడు ఎవరికి చిక్కినటువంటి పర్మిషన్ ఆ దేవుడు మనకి మంచి పర్మిషన్ ఇచ్చినాడు. కష్టపడి పనిచేసే వాళ్ళకి, ఇల్లీగల్ గా కాకుండా లీగల్ గా కష్టపడే వాళ్ళకి మన ఆర్టీఓ ఆఫీసర్ గారు కానీ, మన ఆఫీసర్లు కానీ, పోలీస్ శాఖ కానీ ప్రతి ఒక్కరూ అద్భుతంగా సహకరిస్తూ ఉన్నారు మన పలమనేరులో. రియల్లీ నేనేమో అనుకున్నాను, పోలీస్ శాఖ కానీ ఆర్టీఓ ఆఫీసర్ కానీ అంతా ఒక పక్క ఉంటారేమో అని, కానీ లేదు, వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తా ఉంటే చాలా సంతోషం వేసింది. అన్ని పర్మిషన్లు చిక్కింది. ఈ రోజు పలమనేరు భవిష్యత్తు కోసం ప్రతి మహిళ, ప్రతి యువకుడు, అవ్వ తాత అందరూ సోమవారం రోజు నాలుగు గంటల కల్లా మనము ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, పలమనేరు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నాలుగు గంటల కల్లా స్వచ్ఛందంగా అందరూ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా పేరు పేరున కోరుకుంటా ఉన్నాను. ఏ డబ్బులు లేకుండా, ఏ ముందు లేకుండా, బిర్యానీ ప్యాకెట్లు పంచకుండా, తప్పకుండా ఏముందో అందరూ స్వచ్ఛందంగా మధ్యాహ్నం భోజనం తిని, స్వచ్ఛందంగా బస్సులు ఎక్కి, స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ వాహనాల్లో వాళ్ళు స్వచ్ఛందంగా పలమనేరులో ఉన్న వాళ్ళు నడుచుకొని ఈ షర్మిలమ్మ గారు మన పలమనేరుకి అడుగు పెడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ. ఆ తల్లిని ఆశీర్వదించడానికి పది సంవత్సరాల నుండి వేచి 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 ఈ కళ్ళలో నీళ్లు ఇంకిపోయినాయి. సీనియర్ మోస్ట్ నాయకులు, సీనియర్ మోస్ట్ లీడర్లు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకున్న ప్రతి ఒక్క మహానుభావులు ఈ రోజు గురించి వెయిట్ చేస్తా ఉన్నారు. రానే వచ్చింది పది సంవత్సరాల నుండి రెండు ప్రభుత్వాన్ని చూసినాం, రెండు నాయకులు ఎన్నుకున్నాం. ఈ ఇద్దరు నాయకులు పలమనేరుకు చేసింది ఏమీ లేదు. వాగ్దానాలు ఇచ్చినారు, ఏ వాగ్దానాన్ని నిర్వర్తించలేదు. ఈ రోజు షర్మిలమ్మ రాకతో పలమనేరు పట్టణం ఒక సముద్రం అయిపోతా ఉంది. తప్పకుండా అది సంఖ్య ఐదు వేల, పదివేల, ఇరవై వేల, ముప్పై వేల, నలభై వేల, యాభై వేల మంది అనేది ఆ భగవంతుడి కృపా దయ. డబ్బు లేకుండా స్వచ్ఛందంగా ప్రతి ఒక్క మనిషి కదిలి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి అవ్వకి, తాతకి, బిడ్డకి, చెల్లికి, అక్కమ్మకి, ప్రతి ఒక్క మహిళకి నేను విన్నవించి కోరుకుంటా ఉన్నాను. దయచేసి ఒక్కసారి మన షర్మిలమ్మ సభకి స్వచ్ఛందంగా రండి. అదే మన గెలుపు, కాంగ్రెస్ గెలుపు. ఇంతటితో నా ప్రసంగాన్ని క్లుప్తంగా ముగించుకుంటూ, ఆల్రెడీ పలమనేరు మేనిఫెస్టో నేను రిలీజ్ చేశాను. పలమనేరులో ఏ ఏ సమస్యలు ఉంటే, నీటి సమస్యల నుండి రైతులు ఎదుర్కొన్న సమస్యల నుండి అన్ని సమస్యల్ని దృష్టిలోకి తీసుకొని నేను పలమనేరు మేనిఫెస్టో రిలీజ్ చేసిన అన్ని ఛానల్లో చూడండి. అదేవిధంగా ఎంతో మంది ఈరోజు అరే మేనిఫెస్టోలో మా గురించి చేయలేదే, మా గురించి చెప్పలేదే, మమ్మల్ని ఎందుకు మీరు మర్చిపోయినారు? జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్. స్టేట్ మొత్తం వినపడాలా, భారతదేశం మొత్తం వినపడాలా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ. షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారికి వినపడాలా పలమనేరు నుండి. షర్మిలమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. పలమనేరు అత్యధిక మెజార్టీతో గెలవాలి, పలమనేరు అత్యధిక మెజార్టీతో గెలవాలి, పలమనేరు అత్యధిక మెజార్టీతో గెలవాలి. అన్ని సమస్యలు పరిష్కారం మనకు మనం చేసుకోవాలి. అన్ని సమస్యలు మనకు మనం చేసుకోవాలి. అన్ని సమస్యలు మనకు మనమే పరిష్కరించుకోవాలి. రెండు వేల నాలుగు వందల కోట్లు ఏమైందో తెలియదు. ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు గత ఐదు సంవత్సరాల నుండి అభివృద్ధి జరిగిందంటా ఉన్నారు గత ఎమ్మెల్యే. ఇదే రెండు వేల నాలుగు వందల కోట్లతో ఇంక వచ్చే ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అంటే ఏమి అని చెప్పి చూపిస్తాము. అందరూ దయచేసి కూర్చోండి అన్న. టూగా నేను రిలీజ్ చేస్తాను. ప్రతి ఒక్క వాగ్దానం ఏదైతే ఈ పలమనేరుకి మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకుంటాం. మా నాయకులు, ఇక్కడున్న సీనియర్ మోస్ట్ నాయకులందరూ కలిసి.
కలిసికట్టుగా పనిచేస్తాం. సిపిఐ, సిపిఎం, వీసీకే పార్టీ ప్రతి ఒక్క అందరూ పార్టీలు కలుస్తా ఉన్నాం, కలిసినాం. అందరూ కలగలిపి అందరూ కష్టపడి ఈ రోజు పలమనేరుని గొప్పగా అభివృద్ధి చేసుకుంటాం అన్ని పార్టీలలో కలిసి. కాబట్టి తప్పకుండా ఈ రోజు ఎమ్మెల్యే దగ్గరికి పోయా, సార్ మా గురించి ఎందుకు సార్ పట్టించుకోలేదు మీరు, ఆ ఒక మేనిఫెస్టోలో మా గురించి పెట్టండి సార్ అంటా ఉన్నారంటే ఆల్రెడీ గెలుపు ఇది కదా, ఆల్రెడీ గెలిచిపోయినారు కదా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిగా గెలవబోయే టికెట్ ఇది పలమనేరు నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో. కాబట్టి తప్పకుండా ఈ పండగ వాతావరణం ప్రతిరోజు ఉంటుంది. రంజాన్ పోయింది అనుకోకండి, ప్రతిరోజు మనకి రంజాన్ ఉంది. ఉగాది పోయింది అనుకోకండి, ప్రతిరోజు మనకు ఉగాది ఉంది. ఇక పైన ప్రతి ఆడబిడ్డ నీళ్లు లేకుండా ఈ కష్టం అనేది తెలియకుండా కష్టపడి పనిచేద్దాం, కష్టం అనేది తెలియకుండా అభివృద్ధి చేసుకున్నాం. తప్పకుండా అందరికీ మరొకసారి ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ సీనియర్ లీడర్లందరూ, సీనియర్ మోస్ట్ లీడర్లందరికీ ఇక్కడ రాకుండా ఛానల్లో చూస్తున్నారు చాలా మంది, అన్నా ఇళ్ళల్లో ఉండి చూసే ప్రతి ఒక్కరూ ఈ రోజు నాకు ఒక వంద మంది చెప్పినారు, అన్నా ఆల్రెడీ మనం గెలిచిపోయినామన్నా, ఆల్రెడీ మనం గెలిచిపోయినామన్నా, ఏమబ్బా నిజమా ఇది అబద్ధమా, ఎందుకు ఎందుకంటే ఉన్నారు? ఊరు వాడ ఎక్కడ ఊరు కాంగ్రెసే, నల్లగుంట్లపల్లి శివశంకరే. స్టేట్ మొత్తంలో ఏడమైనా ఇంత గొప్ప స్థాయికి వచ్చినామంటే దానికి ప్రధానమైన కారకులు ఉన్నారు. సీనియర్ మోస్ట్ లీడర్లు ఎవరైతే ఆ కాలం ఇంకా కష్టపడి పనిచేసిన ఎంతో మంది మహానుభావులు అయితే, అన్నిటి గురించి మీడియా మిత్రులు మీడియా మిత్రులు ఈ రోజు అందరూ వాళ్ళ వాళ్ళ పని వాళ్ళ సక్రమంగా చేస్తున్నారు. ఈ రోజు కొత్తగా వచ్చినాడబ్బా ఈ దగ్గర పోయేది ఆల్రెడీ మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే అని చెప్పి అనుకోలేదు. వచ్చిన ప్రతి ఒక్కరిని ఈ రోజు ప్రెస్ మిత్రులు అందరూ ఆహ్వానించి ప్రోత్సహిస్తా ఉన్నారంటే ఇది ఏ జన్మంలో ఏ ఏ ఏ రుణం నుంచి తీర్చుకోవాలి నేను, ఏ జన్మంలో ఏ రుణమో తెలియదు. ఇంతమందిని సంపాదించుకున్నాను, ఇంతమందికి రుణపడిపోయినాను. తప్పకుండా ఈ రెండు లక్షల యాభై ఐదు వేల మంది ప్రజల రుణాన్ని నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సభాముఖంగా మాటిస్తూ జై హింద్, జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బెంగళూరులో కానీ, తమిళనాడులో కానీ, హైదరాబాద్లో కూడా ఆయన పనిచేస్తున్నారు. IT కంపెనీలో వాళ్ళు పనిచేస్తున్నారు. వీటన్నిటిలో కూడా నిజంగా చెప్తున్నాను, మీరు యువకులారా దయచేసి ఆలోచించండి. ఇలాంటి యువకుడిని మనం ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటే నిరుద్యోగ సమస్య రూపుమాపుతుంది అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయనకు సంకల్పం ఉంది, మాటలు చెప్పి తప్పించుకునే మనస్తత్వం అతనికి కాదు. నేను గమనిస్తా ఉన్నాను, పార్టీ ఎన్నో ఇబ్బందుల్లో ఉండి అక్కడికి మా కార్యకర్తలు ఆర్థికంగా బాగా చితికిపోయి ఉన్న సమయంలో కార్యకర్తలను వెన్నుదట్టి ప్రోత్సహిస్తూ మీకు నేనున్నాను, రండి, మీకేం వెహికల్ కావాలా, మీకేం కావాలా, ప్రజల్లోకి వెళ్దాం, కాంగ్రెస్ బతికించుకుందాం. మీరు ఆల్రెడీ మీరు కాంగ్రెస్ వాదులే, కానీ మీకు సపోర్ట్ లేకుండా మీరు కొంచెం వెనుకడుగులు వేస్తున్నారు, కానీ నేనున్నాను మీకు అనేసి ఒక భరోసా కల్పించి ప్రతి కార్యకర్తను, ప్రతి సీనియర్ లీడర్ను నియోజకవర్గంలో ప్రతి పంచాయతీ నుంచి ఆల్రెడీ కాంగ్రెస్ ఒక వేర్లు పోయినటువంటి కార్యకర్తలు నాయకులు ఉన్నారు. అలాంటి నాయకులకు సంపూర్ణ సహకారం లేక వాళ్ళు ఇళ్ళకే పరిమితం అయిపోయినారు. వాళ్ళందరూ కూడా నేను ఈ వేదిక మీద చూస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా శివశంకర్ తరఫున నేను భరోసా ఇవ్వదలుచుకుంటాను. మీరు మీ పంచాయతీలో ఏ అభివృద్ధి అయితే మీరు ఆకాంక్షిస్తా ఉన్నారో, ఏ అభివృద్ధి అయితే మీరు కోరుకుంటా ఉన్నారో, మీ పిల్లల భవిష్యత్తును కోరుకుంటా ఉన్నారో, మీరు మీ బిడ్డ మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఆయనకు ఆదరించండి. మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఆయన మీకు వెన్నుదన్నుగా ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తాను. గెలుపు గెలుపు అనేది సమిష్టి కృషి. ప్రతి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, ప్రతి యువజన కాంగ్రెస్ నాయకుడు, ప్రతి అనుబంధ సంఘాల నాయకులు మీరందరూ కూడా మీ భుజాలపైకి ఎత్తుకుని ఆయనకు పరిచయాలు ఉన్నాయి, కానీ కొన్ని చోట్ల పరిచయం ఆయనకు లేకపోవచ్చు. మీరు ఆయన సలహా సూచనలు ఎప్పటికప్పుడు ఇచ్చి వారి రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో, వారి గ్రామానికి ఏం కావాలో వాటన్నింటినీ కూడా ఆయన ముందు ఉంచండి. ఆయనతో పాటు నేను ఉంటాను. వాటి పరిష్కార మార్గాన్ని ఆయా గ్రామాల్లోనే చెప్పేసి వస్తాం. నిన్న విడుదల చేసినటువంటి మేనిఫెస్టో అంత ఈజీ కాదు, అయినా ఈజీనే. ఆ మేనిఫెస్టో దృఢ సంకల్పం ఉన్న నాయకుడికి ఈజీ, నిరాశ పరుడికి అది అసాధ్యమే. ఆయన దృఢ సంకల్పంతోనే ఆ మేనిఫెస్టోని విడుదల చేశాడు. ప్రతి ఒక్కటి సాధ్యమే. ప్రతి పాంప్లెట్ ఆయన పలమనేరు మేనిఫెస్టోని మీ డోర్ టు డోర్ ఇంటింటికి మన కార్యకర్తల ద్వారా చేరడం జరు- చేర్చడం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమానికి పదహైదవ తేదీన సాయంత్రం ఐదు ఇక్కడ సరస్వతి కేఫ్ వద్దకు రానున్నారు బస్సు యాత్ర ద్వారా. ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఆమె మన పలమనేరు ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఈ ఎన్నికల ప్రచారం కోసం కార్యకర్తల సన్నాహక సభను ఈరోజు నిర్వహించుకోవడం మనందరూ కూడా ఎంతో సంకల్పంతో పనిచేసి మన కార్యకర్తల్ని ఎంతమందిని వీలైతే అంతమందిని మొబలైజ్ చేసి మహిళా సంఘాలు అయితేనేమి, యువకులైతేనేమి, రైతులైతేనేమి, అన్ని వర్గాల సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి తరలించి షర్మిలమ్మ కార్యక్రమాన్ని విజయవంతం చేసి శివశంకర్ గారి నాయకత్వాన్ని మన పలమనేరు నియోజకవర్గంలో మీరందరూ కూడా బలపరిచి ఆయన మరింత ముందుకు నడిపించాలని, ఆయన సంకల్పానికి మీ సహకారం అందిస్తారని ప్రతి మండలం నలుమూలల నుంచి చేసినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి అక్క చెల్లెమ్మకు పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మీడియా మిత్రులకు అందరికీ కూడా సిపిఎం జిల్లా కమిటీ నుంచి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన భాస్కర్ గారు, శివశంకర్ గారు విషయాలు అయితే ఈ దేశంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో నిజమైన దేశభక్తులకు.